ఈ ఈరోజు NIZAMABAD కలెక్టరేట్లో ప్రజావాణి కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. పాల్గొన్న అంశం ఏంటంటే అర్సాపల్లి రామ్మూర్తి చెరువు కబ్జా కోరల్లో రామ్మూర్తి చెరువు రోజు రోజుకి కబ్జాలోకి వెళ్ళిపోతుందనే ఆలోచనతో ఈరోజు వచ్చి కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్కి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సంబంధిత అధికారికి తను రాయడం జరిగింది. అయితే కలెక్టరు చెప్పినటువంటి ఆలోచన అది ఎంక్వైరీ చేస్తాం, వచ్చే వారం వచ్చి కలవండి అని కూడా చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగా మా అర్సాపల్లి చెరువు ఏదైతే ఉందో రామ్మూర్తి చెరువు రోజు రోజుకి కుషించుకుపోతూ ఉంది. మరి ఇట్లా కుషించుకుపోతూ ఉంటే రేపు చెరువే కనుమరుగయ్యేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి మేము ఎన్నోసార్లు సంబంధిత అధికారులకు విన్నపాలు కూడా ఇవ్వడం జరిగింది, లెటర్స్ ఇవ్వడం జరిగింది, సర్వేలు చేయించడం జరిగింది. మరి చలనం లేకుండా ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉన్నట్టుగా నడుస్తూ ఉంది. ఒకవేళ అదే జరిగితే కనుక ఇంకా చెరువే కనపడదు, కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. మరి ఆ చెరువుతో ఎన్నో లాభాలు మేము అరసపల్లి ప్రజలము, రైతులము, ఆ చెరువుతో ఎన్నో మేము లాభాలు అంటే దానివల్ల ఆ ఉపయోగంతో మేము మా జీవనాధారము పంటలు పండించుకోవడము, మరియు పశువులు మా దగ్గర పాడి మీద బతికేటటువంటి జీవనాధారం, మరి పశువులకి వాటర్ నీళ్లు కూడా కావాల్సినటువంటి అవసరం, నీళ్లు కావాలనుకున్నప్పుడు చెరువు ఉండడం అవసరం. కాబట్టి వెంబడే సంబంధిత అధికారులు అట్టి కబ్జాలపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా దీంట్లోనే భాగంగా వీళ్ళు బోయే వాళ్ళు కూడా, ఊళ్ళ వాళ్ళు చేపల వృత్తి వాళ్ళు కూడా జీవనాధారం చెరువులపైనే ఉంది. కాబట్టి వీళ్ళందరూ చెరువుల మీద ఆధారపడి బతికేటటువంటి జీవనాధారం ఉంది. కాబట్టి ఈ సంబంధిత అధికారులు చొరవ తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చేయకపోవడంతో చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఎన్నోసార్లు మరీ మళ్ళీ చెప్తున్నాం, ఎన్నోసార్లు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఎంబడే ఈ సిస్టమ్ ఏదైతే మన ముఖ్యమంత్రి గారు హైడ్రా సిస్టమ్ అనేటటువంటిది ఏదైతే హైదరాబాద్లో ఈ కార్యక్రమాలు అక్రమ కబ్జాలను కూల్చడం జరుగుతుందో ఆ యొక్క హైడ్రా సిస్టమ్, హైడ్రా సంస్థ NIZAMABADలో కూడా ఏర్పాటు చేసి ఎక్కడెక్కడైతే కబ్జాలు జరుగుతున్నాయో చెరువులలో అక్కడక్కడ కూడా ఇక్కడ సేమ్ అదే తరహాలో చేయాల్సినటువంటి అవసరం ఉంది. మేము సీఎం చేస్తున్నటువంటి ఈ యొక్క హైడ్రా సిస్టమ్, ఈ కూల్చివేతల కార్యక్రమం మేము హర్షిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. కాబట్టి మా దగ్గర కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ఏర్పాటు చేయకపోతే పరిస్థితులు చాలా దారుణంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే మేము ప్రజలమై ఉండి ప్రభుత్వ భూములని కాపాడడానికి మేము ప్రభుత్వం దగ్గరకు వస్తుంటే చలనం లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరినో అనాలన్నటువంటి ఆలోచన కాదు, వారి వారి వృత్తిరీత్యా వాళ్ళు వాళ్ళు ఆ యొక్క సమస్య పైన స్పందించి తొందరగా పరిష్కారం చేస్తారని ఆశిస్తున్నాను.
ఊర్లో 3 చెరువులు ఉన్నాయి. మరి ఈ చెరువులో రామర్తి చెరువు ఒకటి ఉంది. దీంట్లో 29 ఎకరాల 30 గూడు ఉన్న చెరువు. మరి అట్లాగే అర్సాపల్లి ఊర చెరువు ఒకటి ఉంది, అది 29 ఎకరాలు. గాడికుంట అని ఒక చెరువు ఉంది, దాంట్లో 7 ఎకరాల 30 గుంటలు ఉంది. మరి ఇటువంటి ఈ చెరువుల్ని మరి ఈరోజు పట్టణంలో విస్తరణ పెరుగుతున్నాయి కాబట్టి రామర్తి చెరువు చుట్టూ కట్టడాలు పెరిగినాయి. మరి ఆ కట్టడాల్లో భాగంగా ఇవాళ కబ్జాలకు గురవుతున్నటువంటి రామర్తి చెరువు, మరి ఈ రామర్తి చెరువు మీద చాలాసార్లు ఉన్నతాధికారులకు కూడా మేము చాలాసార్లు మరి కబ్జాలకు గురవుతున్నటువంటి ఈ చెరువుని కాపాడాలని చెప్పేసి చాలాసార్లు అధికారులకు మేము అర్సాపల్లి ప్రజల తరపున మేము కోరడం జరిగింది. మరి ఆ చెరువు కింద ఉన్నటువంటి 200 ఎకరాలు, 250 ఎకరాల సాగు భూమి ఉంది. మరి ఒక 200 చిన్న సన్నకారు రైతులు దాని మీద ఆధారపడి వ్యవసాయం చేస్తున్నారు ఇప్పటికి కూడా. మరి ఇటువంటి చెరువుని కబ్జా చేస్తుంటే కూడా అధికారులకు ఎన్నోసార్లు గత 10 సంవత్సరాల నుంచి కబ్జాలకు గురవుతున్న విషయాలను ఉన్నతాధికారులకు తీసుకొస్తూ ఉన్నా కూడా అధికారులు పట్టించుకోకుండా ఇవాళ 29 ఎకరాల 30 గుంటలు ఉన్న చెరువు ఇవాళ 10-12 ఎకరాలకు కుదించిపోయింది. మరి మిగతాదంతా కబ్జాలకు గురైంది. మరి కింద ఉన్నటువంటి సాగు భూములకు నానా గోస, వర్షాలు పడితే తప్ప నీళ్లు లేని పరిస్థితి వచ్చింది. మరి 3 చెరువుల నీళ్లు ఇవాళ రైతులు నానా గోస పడితే మరి అటువంటి చెరువులు కబ్జాలకు గురవుతున్నటువంటి విషయాన్ని మరి అటువంటి రామర్తి చెరువుకున్న 2 తూములు ఒక అలుగు ఉండే, ఇప్పుడు ఆ 2 తూములు చెరువుకున్న తూములు లేవు, అలుగు లేదు, అవన్నీ కబ్జాలకు గురైపోయి ఇవాళ కట్టడాలు అయినాయి. మరి అటువంటి కట్టడాల్ని ఇవాళ హైడ్రా సిస్టమ్ రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా సిస్టాన్ని తీసుకొచ్చింది. మరి ఆ హైడ్రా సిస్టాన్ని కూడా నిజామాబాద్కి తీసుకొచ్చి ఇటువంటి చెరువుల్ని కబ్జాలు చేస్తున్నటువంటి మరి భూ బకాసులన్నీ మరి వెంటనే ఆ కబ్జాలను తొలగించాలని చెప్పేసి మేము అరసాపల్లి రైతులుగా మేము వారిని అధికారులను కోరుతా ఉన్నాం, ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి రైతులను కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మరీ ముఖ్యంగా ఈ పట్టణ శివారులో ఉన్నటువంటి ఈ చెరువుల్ని కబ్జాలకు ఎక్కువ గురవుతున్నాయి కాబట్టి ఇది పట్టణ శివారు ప్రాంతంలో ఉంది కాబట్టి మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఎంతైనా స్పందించాలని చెప్పేసి మేము కోరుతా అరసాపల్లి రైతుల తరపున మేము కోరుతా ఉన్నాం. మరి హైడ్రా సిస్టాన్ని ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. మరి ఈ ప్రభుత్వానికి మేము ఈ ప్రత్యేక ధన్యవాదాలు, ఈ హైడ్రా సిస్టమ్ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ యాక్షన్ తీసుకొని మా కబ్జాల్ని తొలగించి మమ్మల్ని చెరువుని కాపాడాలి, మా రైతుల్ని కాపాడాలి.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు కొరట్పల్లి గ్రామం నుండి చాలా పెద్ద ఎత్తున గ్రామ ప్రజలము, వీడీసీ సభ్యులు, కుల సంఘాలు అన్నీ కూడా కలిసి వచ్చి ప్రజావాణిలో భాగంగా ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, ఇది అడవుల సమస్య కోసం మన యొక్క అడవిని మనం రక్షించుకోవాలన్న ఉద్దేశంతో మా గ్రామంలో జరుగుతున్నటువంటి అరాచక శక్తులు, తండవాసులు వారి యొక్క ఇష్టానుసారంగా భూములను కబ్జా చేస్తూ ఇష్టం వచ్చినట్టుగా ఇష్టానుసారంగా వాళ్ళు అన్నీ కబ్జా చేసి వాటిని వ్యవసాయ భూములుగా వాటిని చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే వన్యప్రాణులు మొత్తం అన్నీ కూడా పక్షులే కానీ పశువులే కానీ అడవుల వల్ల వర్షాలు కూడా లేనటువంటి పరిస్థితి ఎదురవుతూ ఉంది. కాబట్టి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాం కాబట్టి డిఎఫ్ఓ గారు, అదేవిధంగా ఎఫ్ఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా అందరూ కూడా దీనిపైన స్పందించి తక్షణ కర్తవ్యంగా దీనిపై విచారణ చేసి అదేవిధంగా చర్య అనేది ఒక 2-3 రోజుల్లో దీనిపైన విచారణ జరిపి మాకు స్పాట్కి వచ్చేసి అక్కడ అన్నీ కూడా మాకు అన్నీ కూడా ఫెంచ్ కొట్టేసి మాకు భూమికి సంబంధించి 600 ఎకరాలకు పైగా ఉన్నటువంటి మా యొక్క అటవీ భూమి మొత్తం కబ్జాకు గురవుతుంది. కాబట్టి ఆల్రెడీ 60% పైగా కబ్జాకు గురైంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని రాబోయే తరాలు దీనిపైన ఇప్పుడు హైదరాబాద్లో ఏ విధంగా అయితే హైడ్రా జరుగుతుందో అదేవిధంగా మా కొరటిపల్లి గ్రామం నుంచే ఇది కూడా మొదలు కావాలి. హైడ్రా ఏదైతే ఏ విధంగా అయితే మనకు ఇప్పుడు చేస్తున్నారో చెరువులను కూడిపేసి బిల్డింగ్ కట్టడం వల్ల ఇప్పుడు వర్షాలు పడి బిల్డింగ్లకి అయితే ఏ విధంగా అయితే వాటర్ వచ్చి నిలుస్తుందో అదేవిధంగా అడవిని కూడా ఇప్పుడు టోటల్గా మనము వ్యవసాయ భూములుగా చెట్లను నరికేసి అడవులను మొత్తం నాశనం చేయడం ద్వారా రాబోయే తరాలు ఎటువంటి అసలు భరోసా లేకుండా బ్రతకాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ ఏ ఆఫీసర్ అయినా కూడా ఎవరైనా కూడా వాళ్ళు ఎంతటి వారైనా కూడా గ్రామ సభ్యులు కానీ గ్రామంలో ఉన్న వాళ్ళు కూడా దీనికి కొంతమంది సపోర్ట్గా చేస్తూ తండవాసులకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఎవరిని కూడా విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఎవరిపైన అయినా కూడా తగిన చర్య తీసుకొని అవసరమైతే ఏ శిక్ష అయినా కూడా వాళ్ళపైన వేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఇది మాకు పెద్ద సమస్యగా మారుతుంది. రాబోయే తరాలకు చాలా పెద్ద సమస్యలు. కొందరు మీడియాను అడ్డం పెట్టుకొని అదేవిధంగా కొందరు వాళ్ళ రాజకీయ పరపతిని వాడుకొని ఇష్టానుసారంగా వాళ్ళు దీనిపై ఇష్టానుసారంగా వాళ్ళు చేయడం జరుగుతుంది. కానిపై దీన్ని ఎవరైనా కూడా ఎంతటి వారైనా కూడా దీన్ని ఉపేక్షించే ప్రసక్తే లేదు. కాబట్టి అందరూ కూడా దీనిపై మంచి రేపటి తరం కోసం, రేపటి బావు కోసం అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కొరట్పల్లి గ్రామస్తుల నుండి నమస్కారాలు. మా యొక్క గ్రామము కొరటపల్లి. మా కొరటపల్లి గ్రామంలో అటవీ భూమి కబ్జాకు గురి కావడం జరుగుతుంది. ఈ గురి ఎటువంటి వాళ్ళంటే సామాన్య ప్రజలు, ఒక గుంట లేని వాళ్ళు చేసుకుంటే అభ్యంతరం లేదు. 5 ఎకరాలు, 4 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్నోళ్ళు కూడా దానికి కబ్జా చేయడం జరుగుతుంది. అట్లాంటి జరగకుండా ఈరోజు మేము సోమవారము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జేసీ గారు కూడా స్పందించి దీని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకంటే అటవీ భూమి గ్రామస్తుల హక్కు, ప్రతి ఒక్కళ్ళ హక్కు. ఒక అటవీ ఉన్నదంటే వర్షపాతం కూడా మనకు ఎక్కువగా ఉంటుంది. ఒక పశువులు కానీ అన్య ప్రాణాలు కానీ, ఇంకోటి గ్రామస్తులు పండుగలు చేయడానికి కూడా వనభోజనాలు కూడా పోవడం జరుగుతుంది. ఆ వనభోజనాలు చేయడానికి కూడా ఒక చెట్టు కూడా ఉంచడం లేదు. ఈ కబ్జాదారులు అన్ని నరికేయడము, దున్నుకోవడము, అట్లాంటివి జరగకుండా అధికారులు అందరూ స్పందించి తక్షణమే దాని మీద చర్య తీసుకొని ఎన్ని ఎకరాలు ఉన్నది మా భూమి విస్తరణము మాకు స్టంచు కొట్టి ఇవ్వాలని ఆ అధికారులకు పదే పదే కోరుచున్నాము ఊరు తరఫు నుంచి. ఎందుకంటే ఇటువంటి జరగకుండా ఎవరైనా కానీ, ఏ వ్యక్తి అయినా కానీ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
కలెక్టర్ గారికి ఒక దరఖాస్తు చేయడం జరిగింది. ఏంటంటే మాది దూదిగం గ్రామం, మెండోరా మండలం, జిల్లా నిజామాబాద్. దాదాపుగా మా ఊరు దూదిగం గ్రామం ఏర్పడినట్టు నుండి ఇప్పటి వరకు, అంటే దాదాపు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు మా గ్రామానికి ఒక ఎస్సీ రిజర్వేషన్ కానీ ఎస్టీ రిజర్వేషన్ కానీ రాలేదు. ఈ స్థానికంగా జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, అవి ఏవైనప్పటికీ మాకు రిజర్వేషన్ అంటూ ఇప్పటి వరకు లేదు. అయితే దాదాపుగా మా గ్రామంలో 3000కు పైచీలుగా ఓటర్లు ఉంటారు. మేము అందులో ఎస్సీలుగా 150 కుటుంబాలకు పైగా కుటుంబాలు, ఒక 450 నుంచి 500 మంది ఎస్సీ ఓటర్లుగా మేము ఉన్నాం. అయినా కూడా ఇప్పటికీ ఈ గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించలేదు. ఎందుకో ఏమో తెలియదు కానీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా బీసీలు, జనరల్, బీసీ జనరల్, బీసీ మహిళ ఈ విధంగానే ఉంటుంది తప్ప ఎప్పుడు కూడా ఎస్సీ రిజర్వేషన్ అని కానీ ఎస్టీ రిజర్వేషన్ కానీ మా దూర్గం గ్రామానికి ఇప్పటివరకు కూడా ప్రభుత్వం కేటాయించలేదు. కాబట్టి ఇప్పుడైనా గవర్నమెంటు మా విన్నపాన్ని మన్నించి ఇకపై రాబోయే ఎలక్షన్లోనైనా ఖచ్చితంగా ఎస్సీ రిజర్వేషన్ మాకు ఇప్పియాలని కలెక్టర్ గారికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా సార్కు విన్నవించినప్పుడు కూడా వారు సానుకూలంగా స్పందించి ఈ విషయంపై ఎన్నికల కమిషన్కి పంపిస్తామని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. Thank you.
Bodhan నుండి వచ్చినాము. మాది ఆశంపల్లి గ్రామం, మండలం మాది ఆటోనగర్. అక్కడ ఏం జరుగుతుందంటే హోమ్స్ ఉన్న వాళ్ళకు టెక్స్లు ఇస్తలేరు. బల్దియాలోకి వెళ్తే టెక్స్లు ఇస్తలేరు. అయితే ఆన్ చేయండి సార్ అని కాళ్ళు కడుపులు మొక్కినా కూడా మీరు ఏడ కూడా వెళ్ళినా కూడా ఇలా కాదు అది ఇది అనేసి చాలా చిరాగ్గా మాట్లాడుతున్నారు అన్నమాట వాళ్ళు. మేము 2 సంవత్సరాలు అయితే తిరుగుతున్నాము అక్కడ సొంత హోమ్స్ కట్టుకొని కూడా. ఎందుకంటే మాకు వాళ్ళు ట్యాక్స్ ఇస్తే మేము కరెంటు బిల్లు కరెంటుది చేసుకోవాలా, మీటర్కు అప్లై చేసుకోవాలి. అయితే మేము మీటర్ చేసుకుంటే బాగుంటుంది అనేసి అక్కడ రోడ్స్ చక్కగా లేవు. కాకపోతే ఇంకా అక్కడ ఏంటంటే పాములు ఉన్నాయి, చాలా ఉన్నాయి, బాగా ఇబ్బందులు ఉన్నాయి. అయినా కానీ మాకు ట్యాక్స్ కావాలనేసి మేము తిరుగుతున్నాం. అయితే వాళ్ళు పట్టించుకుంటలేరు. అయితే దీనివల్ల మేము ఇక్కడ వరకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. నిజామాబాద్ కమిషనర్ సార్ దగ్గర, కలెక్టర్ సార్ దగ్గర రావాల్సిన అవసరం వచ్చింది. వచ్చినాము. ఇక్కడ వచ్చిన తర్వాత మాకు సార్ తీసుకున్నారు సార్, మేము అప్లికేషన్ ఇచ్చినాము, తీసుకున్నాము.
న్యాయం చేయాలని సార్ దగ్గర.
న్యాయం మాకు చెయ్యాలి. ఎందుకు చేయాలంటే మేము బాగా ఎంత కష్టాలలోకైనా మేము ఇక్కడ వరకు వచ్చినామో మాకు తెలుసు, తినకుండా వచ్చినాము ఇక్కడ. అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సుదర్శన్ రెడ్డి సార్ ఏమో ఉన్నారో, మాకు ఈ సార్ ఏమున్నారో, మాకు ఒక ఏదైనా చిన్న సాయం చేస్తే సార్ సరిపోతుంది అంతే. మాకు ఇంకా పెద్ద మాకు కోరికలు ఏం లేవు. కాకపోతే ఈ పట్టాలు లేని వాళ్ళకు పట్టాలు ఉన్నాయి కదా, ఒరిజినల్ పట్టాలు ఉన్న వాళ్ళకు పోకోవాలన్నా చూసి వాళ్ళకన్నా ట్యాక్సులు ఇస్తే బాగుంటుందని నా మనవి సార్.
చలో.